రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మాల్ గ్రామ పంచాయతీ అనుసంధానమైన Kishanpalli Nallabelli revenue survey number ఏడు వందల ముప్పై ఒకటిలో ప్రభుత్వ భూమిలో కబ్జా ఆరోపణలు నిజం కాదని మా పూర్వీకులు మా తండ్రి దేంది నర్సిరెడ్డి తాతలు కబ్జాలో ఉన్నామని కుమారులు పత్రికా సమావేశంలో తెలిపారు. ప్రభుత్వం ఇల్లు లేని వారికి ఇల్లు నిర్మించుకోవడానికి ఏడు వందల ముప్పై ఒక్క సర్వే నెంబర్లో గతంలో కూడా పలు ఇంటి నిర్మాణాలకు అనుమతి ఇచ్చిందని, అలాగే మాకు కూడా అనుమతి ఇచ్చి ఇల్లు నిర్మాణం చేసుకునేలా ప్రభుత్వం సహకరించాలని దేంది గోవింద్ రెడ్డి కుటుంబ సభ్యులు ప్రభుత్వానికి వేడుకున్నారు. గ్రామస్తులు అందరిలాగానే మాకు కూడా అనుమతులు ఇవ్వాలని వారు కోరారు.
సార్, మాది యాచారం మండలం కిషన్పల్లి గ్రామం. దెంది యాదగిరిరెడ్డి, దెంది రామరెడ్డి, దెంది గోవిందరెడ్డి, మా సిస్టర్ డి అలివేలు. మేమంతా మా తాతల భూమి సార్ ఇది. యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళ నుంచి మాకే మేము కబ్జాలు ఉన్నాం. మేమే కావాలని ఇంకా వేరే వాళ్ళకి మా పక్కన మా రైతులకు కూడా మేము ఇచ్చినాం సార్. మా దాంట్లోకి వెళ్ళి అందరు ఇల్లు కూడా కట్టుకోరు సార్. అందులో ఈ నెంబర్ల ఏడు వందల ముప్పై ఒకటిలో మొత్తం రెండు ఎకరాల ముప్పై ఏడు గుంటల భూమి సార్. అందరూ ప్రతి ఒక్కరు దీన్ని మొత్తం ఆక్రమించారు సార్. స్కూ- స్కూల్కి ఇచ్చినాం, మొత్తం అన్నిటికీ చేసినాం. దీంట్లో మొత్తం అంతా మొత్తం మా మీద కావాలని తప్పుడు ఆరోపణలు చేసి మీడియాలలో మొత్తం కలెక్టర్కు, ఆర్డీఓకు, మొత్తం ఎం ఎంఆర్ఓకు అందరికీ, ఆర్ఐ గారికి అందరికీ ఇచ్చి మా మీద కావాలని కక్షతో మొత్తం చేస్తారు సార్. ఇది ఈ ఊర్లో మా మీద కావాలని మొత్తం రెండు రెండు ఎకరాలు ఉంది సార్. మా అన్నదమ్ములకు ముగ్గురు మూడు రెండు ఆరు ఎకరాలు సార్.
మాకు కట్టుకోనికి ఇల్లు కూడా లేదు.
మాకు కట్టుకోవడానికి ఇల్లు కూడా లేదు సార్. మాకు ఇల్లు కూడా కూలిపోయింది. మాకు ఏం లేదు. ఒక కర్ర ఇల్లు ఉంది, అది కూడా లేదు. ఇక్కడ కట్టుకుంటాం కానీ మేము సాఫ్ చేసుకున్నాం సార్. మా దాంట్లో మేము మందిది కాదు సార్, ఇది మా తాతలది. కార్డు
అయ్యా పట పటవారిగిరి పటేల్గిరి చేసి కూడా అవి చేయలేదు.
మీటర్ కూడా ఉందండి. అదే
ఇట్లా ఆక్రమించుకుంటారని మా బాప చేయలే, లేకపోతే ఏనాడో హుషారుతో చేస్తుండే. మాకు ఆడపిల్లలకు అందరికి ఇండ్లు కట్టుకో అని చెప్పిండు. మాకు ఈడ ఇండ్లు లేని వాళ్ళకు మేము నలుగురు ఆడపిల్లలు, మాకు ఏం లేదు, మేము ఇండ్లు కట్టుకుంటామని కూడా చెప్తున్నాం.
నా అక్కలు నలుగురు అక్కలు, వాళ్ళకు కూడా ఏం లేదు.
ఇప్పుడు మా అన్నదమ్ములతోటి కూడా అదే, పోనీయద్దు భూమి, మా భూమి మాకు ఉండాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంత ఎవడు గోడ దాటి బయటికి రాలేదు, మా భూమిలోకి ఎవరు రాలే, మేము రానియలే కూడా. వీళ్ళు వచ్చినాక ఇంత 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 ఇచ్చి ఒకరు పోయి అగా
వీళ్ళే
పక్కోళ్ళు
అక్కడ ఆ బోర్డు
కొంతమందికి ఇచ్చారు.
పక్కోళ్ళు
మొత్తము కళ్ళం లేకుండా ఆ బోర్డు ఆక్రమించుకున్నారు, ఇక్కడ ఈ బోర్డు ఆక్రమించుకున్నారు.
ఆయనకి ఐదు ఆరు వందల గజాలు సార్. మళ్ళీ మా దాంట్లోకి వస్తుంది.
వెయ్యి గజాల భూమి ఉంది, వెయ్యి వెయ్యి వెయ్యి
ట్రాన్స్ఫారం కావాలని
వెయ్యి గజాలు ఉంది.
గజాలు ఉంది.
చంద్రయ్య, ఒక చంద్రయ్య,
చంద్రయ్య పాక చంద్రయ్యకు భార్య పేరు మీద ఏడు వందల గజాలు ఉంది, ఆమె పేరు మీద మూడు వందల యాభై
ఆగా ఓయ్యా,
కలకొండ మల్లేషు
గజాలు, కొడుకు పేరు మీద ఉంది.
మా అమ్మ చచ్చిపోయి మా బాబు చచ్చిపోయి గోరీలు కూడా కట్టేవాడు, గోరి కట్టించినాము కళ్ళంలా.
ఒక్క సర్వే నెంబర్ చెప్తున్నాను, ఒక్క ఒక్క గ్రామ పంచాయతీలో మూడు హౌస్ నెంబర్లు ఉన్నాయి.
మాకెంత బాధ ఉంటుంది, మేము పడిన కష్టం చేసినాము.
మూడు నాలుగు హౌస్ నెంబర్లు, ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క హౌస్ నెంబర్ ఉంది. ఈడ లేనోడు ఎవరు లేడు. కుర్మ మల్లేష్ అంటోనికి ఆడు కూడా ఎనిమిది వందల గజాలు తొమ్మిది వందల గజాలు ఉంది. ఇద్దరు కొడుకులకు గ్రామ పంచాయతీ నెంబర్ ఉంది, బై నెంబర్లు ఉన్నాయి, డోర్ నెంబర్లు ఉన్నాయి, ఆనికి నెంబర్ ఉంది. ప్రతి ఒక్కరికి ఊళ్ళో లేనోళ్ళకి ఎవరికి లేదు. అందరూ మూడు నాలుగు నెంబర్లు డోర్ నెంబర్లతో సహా ఉన్నాయి. యుక్తంగా రికార్డు ప్రకారం ఒక్కోనికి ఏడు వందలు ఎనిమిది వందల గజాలు జాగాలు ఉన్నాయి, నాలుగు వందల గజాలు జాగాలు ఉన్నాయి ఒక్కోనికి.
ఇల్లు కట్టి రెండు
అందరికీ మాకే ఏం లేదు, ఉంటుంది ఇల్లు లేదు, కట్టుకుందామని మా తాత ముత్తాతల ఆస్తి కాబట్టి మా దాంట్లో మేము కట్టుకోనికి ఇదంతా కావాలని చర్య వేరే వాళ్ళ పంచాయతీ తోటి దాని విషయంలో దీన్ని వేరే అన్నదమ్ముల పంచాయతీ విషయంలో భూమి విషయంలో మేము వచ్చినామని చెప్పి కావాలని ఇది ఎగనెస్ట్గా ఇదంతా చేసి పాల వెంకటే పాలమారే పంచాయతీలో సిఐ సిఐ గారులను కూడా ఇట్లా రిపోర్టింగ్ బ్లాక్ మనీ చేసి ఫోటోలు తీసి అంతా చేయాలని మా మీద కక్షతోటి కావాలని ఇది చేస్తారు సార్.
మా దాంట్లో మేము దీన్ని తీసుకొచ్చి దీన్ని కలుపుతారు. పాల వెంకటయ్య, పాల మారే చెప్పు. మేము పోయి.
ఇది అంతే, మేము చేయాలని ఏం లేదు.
కావాలి సార్ అంతే.
అంతే, మాకేమొద్దు, మా జాగాలకు ఎవరు రావద్దు, మా జాగాలో మాకు కావాలి.
మేము మాకు వేరే జాగా మాకు వద్దు, మా జాగాలో మేము ఇల్లు కట్టుకుంటాము, బావుల షెడ్ వేసుకుంటున్నాము అంతే. మాకు వేరే వాళ్ళు ఇది కావాలి.
కలెక్టర్ కలెక్టర్ న్యాయం చేయాలి సార్,
న్యాయం చేయాలి కలెక్టర్, న్యాయం చేయాలి. మరి చూడాలి కలెక్టర్ కూడా, ఉన్నోన్ని లేనోన్ని చూడాలి.
కలెక్టరు ఆర్డీఓని ఎంఆర్ఓని కోరుతున్నాం, మాకు మా భూమిలో మేము ఇల్లు కట్టుకుంటాం, న్యాయం చేయాలని.
మాకు న్యాయం చేయాలి.
సార్ ఈ సర్వే నెంబర్లో ఒక పది మందికి ఇండ్లు ఉన్నాయి, పది మందికి హౌస్ నెంబర్లు ఇచ్చారు, గ్రామ పంచాయతీ అలవాటు చేసారు. మాకు కూడా ఇల్లు కట్టుకోవడానికి మాకు కూడా పర్మిషన్ ఇవ్వాలి, హౌస్ నెంబర్ ఇవ్వాలని మేము కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, ఆర్డీఓ గారిని కోరుతున్నాం.
నా నాకు కూడా.
రెడ్డి, మా నాన్న పేరు నరసింహారెడ్డి. నేను కూడా ఎకరం పొలం ఈ పక్కకి ఇచ్చారు. మొత్తం దొడ్లు ఆక్యుపై చేసుకుని ఆల్రెడీ స్కూ స్కూల్ హై స్కూల్ స్కూల్ ఉంది. స్కూల్ బిల్డింగ్ కట్టుకుని దాని బ్యాక్ బ్యాక్ సైడ్ మొత్తం ఎకరం ఎకరం ఎకరన్నర పొలం ఊరలే ఆక్యుపై చేసుకున్నారు సార్. నా నాకు నాకైతే ఈడనైతే ఎనభై ఎనభై ఎకరాల పొలం ఉంది నాకు. ఎకరం పొలం ఎకరం ఎకరం పొలం ఆక్యుపై చేసుకున్నారు సార్. మేము పెద్ద పెద్దనాయన పిల్లలం, మేము అందరం అన్నదమ్ములం మేము.
లేదు.
ఆబ్జెక్షన్ ఏం లేదు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
పొలం రోడ్ ఇది. విజువల్ విజువల్ the first visual. అలా ఫ్యామిలీ మొత్తం ఇలా మీ మీ ఫ్యామిలీ అంటే మీరు ఉండరు ముగ్గురు, మేము ముగ్గురు బ్యాచ్ ఉన్నాం.